అందరికీ నమస్కారం. అమరావతి దేవలోకంలో దేవేంద్రుని యొక్క రాజధాని అమరావతి. దివిలో అమరావతి మహానగరం, దేవనగరం, దేవీ దేవతలు నివసించేటువంటి ఒక పరంధామం. మరి భువిలో మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని చంద్రబాబు నాయుడు గారి యొక్క మానసిక ప్రదేశం, దివ్య ప్రదేశం, కృష్ణానదీ తీరాన వెలసినటువంటి ఒక దివ్య ధామం అమరావతి. మన చంద్రబాబు మానస పుత్రికల వెలుస్తుంది అమరావతి. నరేంద్ర మోడీ మన ప్రధాని, అశేష భారత ప్రజానీకానికి అభిమాన నాయకుడు నరేంద్ర మోడీ. నరేంద్ర నరులలో ఇంద్రుని వంటి వాడు మన మోడీ. నరేంద్ర మోడీ అమరావతిలో అడుగు పెట్టినప్పుడే అది సామాన్య నగరం కాదు, ఒక దివ్య నగరం. భువిలో వెలసిన దేవేంద్రుని రాజధాని కదా. ఇక్కడ నరేంద్రుని చేతితో ప్రారంభపడుతున్నటువంటి రాజధాని కూడా అమరావతే కదా. ఎంత చక్కగా ఉంది కదా. ఈ అమరావతి ముందు ముందు ప్రపంచంలోనే ఒక అగ్రస్థానంలో నిలబడేటువంటి నగరంగా అనేక సౌధాలతో, విశాలమైన బాటలతో, అద్భుతమైన భవనాల సముదాయాలతో, పరిపాలనా సౌలభ్యం కలిగినటువంటి ఒక చక్కని రాజ్ భవన్తో, అలాగే ఒక అసెంబ్లీ భవన్, ఒక చక్కని అద్భుతమైన బెంగళూరులో ఉన్నటువంటి విధాన్ సౌధాను మించినటువంటి ఒక అద్భుతమైనటువంటి అసెంబ్లీ భవన్గా కూడా ముందు ముందు వెలగాలని, ఆంధ్రదేశ ప్రజలు, తెలుగు ప్రజలు నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా వర్ధిల్లాలని, విలసిల్లాలని, ముఖ్యంగా గ్రామసీమలు స్వర్గసీమలు కావాలని, మన తెలుగు భూమి బంగారు పంటలు పండిస్తూ సిరులు కురిపిస్తూ పాడి పంటలతో వర్ధిల్లాలని, మున్ముందు మన రాష్ట్రంలో ఎలాంటి కరువు కాటకాలు కానీ ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు కానీ జరగకుండా జాగ్రత్త పడాలని, అలాగే ప్రకృతి వైపరీత్యాలు విజృంభించకుండా ప్రజల జీవితాన్ని అస్తవ్యస్తం చేయకుండా మన ప్రజలు ప్రశాంతంగా గుండెలపై చేయి వేసుకొని నిద్రించేటువంటి శాంతిధామం మన రాష్ట్రం కావాలని, అమరులు ఏలేటువంటి రాజధాని అమరావతిని మించి మా నరులు ఏలేటువంటి మా చంద్రబాబు గారు పరిపాలించేటువంటి అమరావతి దినదిన ప్రవర్ధమానంగా సూర్య తేజస్సుతో దివ్య తేజోమయంగా ఆధునిక ప్రాచీన నాగరికతల సమ్మేళనంగా ఆధ్యాత్మిక ఆధునిక విద్యలతో విలసిల్లాలని, నలంద విశ్వవిద్యాలయంలో అమరావతిలో కూడా ఒక విశ్వవిద్యాలయం నెలకొల్పబడి మన సాంప్రదాయ విద్యలకు అగ్రపీఠం వేయాలని, తెలుగు భాషకు సముచిత స్థానం కల్పించాలని, తెలుగు తేట కన్నడ కత్తూరి అన్నటువంటి మాట నిజం కావాలని, శ్రీకృష్ణదేవరాయలు పలికినటువంటి ఆ గొప్ప పలుకులు మన తెలుగు భాష గురించి నిజం కావాలని, ముందు ముందు రాజకీయంలో ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు రాకుండా పున్నమి చంద్రునకు గ్రహణం పట్టినట్లుగా ఎలాంటి గ్రహణాలు వాటి కనీసం వాటి దృష్టి కూడా మన ఆంధ్ర రాష్ట్రంపై పడకూడదని ఆ దేవదేవుని, ఆ భగవంతుని ప్రార్థిస్తూ శుభం భూయాత్. తెలుగు తేజం వర్ధిల్లాలి. సర్వే జనా సుఖినో భవంతు. ముఖ్యంగా వ్యవసాయం వర్ధిల్లాలి. మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలి. రైతు రాజ్యం రావాలి, రామ రాజ్యం రావాలని మరొక్కసారి ఆ భగవంతుని రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను.